మా ఆయనకు బంగారం కొనడం ఇష్టం లేకున్నా ప్రతిసారి నేను నచ్చిన బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్ పేరుతో కొనిపిస్తుంటానని సినీ నటి అనసూయ అన్నారు. వాల్యూగోల్డ్ సంస్థ మొబైల్ గోల్డ్ బయ్యింగ్ సర్వీస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అనసూయ వాహనాన్ని ప్రారంభించి మాట్లాడారు. అమీర్పేటలోని సారథి స్టూడియోలో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, ఒకప్పుడు గోల్డ్ను అమ్మేయడం నామోషిగా ఫీల్ అయ్యేవారని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మందికి గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్గా మారిందని అన్నారు. చాలా మంది గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వారికి నగదు అవసరమైనప్పుడు వాటిని అమ్ముకుంటున్నారని అన్నారు. తొలిసారిగా గ్రామీణ ప్రాంతాల్లో గోల్డ్ అమ్ముకోవాలనుకునే వారి కోసం మొబైల్ గోల్డ్ బయ్యింగ్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన సంస్థ ప్రతినిధులు అభిషేక్ చందా తదితరులను ఆమె అభినందించారు.
It's the new branch launch. Wishing the whole team of Value Gold congratulations. There's a little confetti blast. Yeah. Congratulations, everybody. It's the new launch of Chintal branch of Value Gold, the fifth branch. Congratulations. It's a great, great thing today. తో పాటుగా we are launching silver and gold coins.
సంచలనాత్మకంగా బంగారము అమ్మడానికి మొబైల్ వ్యాన్ను వాల్యూ గోల్డ్ తరఫున ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ మొబైల్ వ్యాన్ ద్వారా అందరూ కూడా మీ దగ్గరికి 2 టైర్ సిటీస్ అండ్ 3 టైర్ సిటీస్కు మీ వద్దకే రావడం జరుగుతుంది మేము. అండ్ ఈ మొబైల్ వ్యాన్ ద్వారా మీరు ఎప్పుడన్నా కానీ మీ బంగారాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆఫీస్ లాగా సెటప్ చేశాం, ఇందులో మీరు అమ్ముకోవచ్చు. సో వాల్యూ గోల్డ్ బ్రాండ్ తరఫున ఇది మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్లస్ దక్షిణ భారతదేశంలో ఇటువంటి మొబైల్ వ్యాన్ అనేది ప్రవేశపెట్టడము మొదటిసారి జరుగుతుంది. ఇది ఒక సంచలనాత్మకమైన, సారీ నా తెలుగు, ఏమంటారు, సంచలనాత్మకమైన రెవల్యూషనరీగా ఒక మార్పుకు మీరు బంగారాన్ని అనేక అవసరాల కోసము, నిత్య అవసరాల కోసము, మీకు చదువు కానివ్వండి, లేదన్నా ఒక ఉద్యోగం అవసరాలు కానివ్వండి, లేదన్నా ఇల్లు కట్టుకోవడానికి కానివ్వండి, మీ అవసరాలకు ఎప్పుడు ఉపయోగపడేది బంగారమే. ఆ బంగారాన్ని అమ్ముకోవడానికి చాలామంది కొద్దిగా ఇబ్బందులు పడడము లేదా చిన్నతనంగా అనుకోవడము చాలా నేను గమనించి, ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఒక క్లీన్ ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేయాలని మా కంపెనీ ధ్యేయంతో వాల్యూ గోల్డ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ప్రజలకు అతి చేరువగా తీసుకెళ్లాలని చెప్పి ఈ మొబైల్ వ్యాన్ను ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. సో 2 అండ్ 3 టైర్ సిటీస్లో ఈ వ్యాన్స్ మావి ఒక సర్క్యూట్ పద్ధతిలో ఇవి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. అండ్ మీరు మీ బంగారాన్ని దర్జాగా అమ్ముకోవచ్చు అండ్ అలాగే తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా మీరు విడిపించుకోవచ్చు ఈ ద్వారా.
To a great start, everybody. Wishing you guys all luck for the new branch.
నన్ను ఎందుకు చూస్ చేసుకున్నారు? నేను value gold. I've told earlier also on the stage, but నేను ఖచ్చితంగా నమ్మితే తప్ప నేను ఏ బ్రాండ్కి అసోసియేట్ అవ్వడం ఇంకా నా ముమ్కిన్ హే అనమాట, <laughs> don types. Anyway, so I've been associated with Caps Gold Private Limited for over a decade now, but not just that, ఇంకొకటి ఏంటంటే Caps Gold, this is Value Gold is unit of Caps Gold, and their family, their legacy is over 120 plus years. And మీరు ఇంతకుముందు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఎవరైనా ఇంటి ముందు ఉంటే పక్క వాళ్ళు చూస్తారు నామోషి అనిపించిందని. ఎందుకు? I mean, I don't understand why. అందుకే మేము అంటున్నాం value, it's all mindset. Value Gold sell బేఫికర్, బేఫికర్. అది నేను అదే అంటున్నా, బంగారం మీదే. ఇప్పుడు మీరు you should feel proud that మీరు ఇంత ముందస్తుగా ఆలోచించి బంగారంలో ఇన్వెస్ట్ చేశారు, టైంకి మీరు ఇప్పుడు వాడుకుంటున్నారు, అంతే. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు ఏంది, వాళ్ళ బంగారమా ఏంటి మీరు తీసుకునేది? మీ బంగారమే మీరు అమ్ముకుంటున్నారు. ఏమో మీరు కొత్త గోల్డ్ బిస్కెట్ కావాలో, ఈ డిజైన్ నచ్చక వేరే డిజైన్ తీసుకోవాలనుకున్నారు, లేదా పిల్లల చదువు, లేదా పెళ్ళో, దేనికో దాన్ని, and you're using it for your own purpose, so you don't have to feel ashamed for anything, honestly.